నారీ శక్తి వందన్ కార్యక్రమంలో మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని బిజెపి నియోజకవర్గ కన్వీనర్ తాడేవార్ సాయినాథ్ అన్నారు. బుధవారం భైంసా పట్టణంలోని గణేష్ నగర్ మున్నూరు కాపు సంఘం భవనంలో బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నారీ శక్తి వందన్ కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. పశ్చిమ బెంగాల్ నుండి ఎస్ఎస్జి మహిళా సంఘాలకి, ఎన్జిఓలకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్యక్రమం ఉండడంతో పార్టీ ఆదేశానుసారం ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని చేపట్టారు. మహిళలకి కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. చట్టసభల్లో 33% రిజర్వేషన్ బిల్లు ప్రక్రియ ప్రవేశపెట్టడం బీజేపీ ఘనతే అన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలు ముద్రా రుణాలు, శిశు కిషోర్ యువ రుణాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇంటికి దీపం ఇల్లాలు అని, మహిళలను అన్ని రంగాల్లో ముందు ఉంటేనే దేశం పురోగతి సాధిస్తుందని అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం మహిళల్ని అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తుందని చెప్పారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నారాయణ రెడ్డి, నాయకులు గోపాల్ సర్దా, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు తాలోడు శ్రీనివాస్, భైంసా ఎంపీపీ అబ్దుల్ రజాక్, భైంసా పట్టణ బీజేపీ అధ్యక్షుడు ఏనుపోతుల మల్లేష్, శక్తి వందన్ కార్యక్రమ ఇన్ఛార్జ్ రావుల సువర్ణ పోషెట్టి, కౌన్సిలర్లు అనిత బాలాజీ సూత్రవే, పోస్ట్ లక్ష్మి, బీజేపీ మహిళా మోర్చా భైంసా మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, నాయకులు గాలి రవి, దిలీప్, మాణిక్, తూమోల దత్తాత్రి, వడ్నాప్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క శక్తివందన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, నరేంద్ర మోడీ ప్రభుత్వం మహిళల కోసం ప్రవేశపెట్టిన పథకాలు వివరించడానికి ఈ యొక్క ఎస్హెచ్జి గ్రూప్ మహిళలకు ఏ ఏ రకమైన సదుపాయాలు కల్పిస్తున్నారో, అదేవిధంగా వెనుకబడిన తరగతి మహిళలకు, ముస్లిం మహిళలకు, వివిధ రకాల వర్గాల వారికి ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారో తెలపడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొద్ది క్షణాల్లో నరేంద్ర మోడీ గారి యొక్క ప్రత్యక్ష ప్రసారం ప్రారంభం కాబోతుంది. కావున అందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించి మన భవిష్యత్ కార్యాచరణను నిర్ణయించుకోవాలని భారతీయ జనతా పార్టీ భైంసా పట్టణ శాఖ ముధోల్ నియోజకవర్గ కన్వీనర్గా నేను మీకు అభ్యర్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.